20వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ప్రభువు శిలువ మరణాన్ని పొందిన తర్వాత సమాధి చేయబడ్డాడు. 3 రోజులు గడిచిన తర్వాత మగ్దలేని మరియా, వేరొక మరియా ప్రభు యొక్క సమాధిని చూడటానికి వెళతారు. అప్పుడు ప్రభు దూత పరలోకం నుండి దిగివచ్చి ఆ స్త్రీలను చూసి పలికిన మాటలివి: ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు అని. మన ప్రభువు మరణాన్ని జయించి సజీవముగా లేచాడు. ఇది చరిత్రలో కని విని ఎరుగనిది గొప్ప అద్భుతము. ఎంతటి గొప్ప వారికైనా మరణము తప్పదు, కానీ అటువంటి మరణాన్నే జయించి సజీవంగా లేచినది మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు. దేవుడే మానవ రూపంలో యేసుగా జన్మించి మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిలువ మరణాన్ని పొంది మూడవ రోజు సజీవముగా లేచాడు. ఇదంతా ప్రభు ఎందుకు చేశాడు అంటే మన కోసమే. పాపానికి ప్రతిఫలముగా నిత్య నరకాగ్నిని అనుభవించాల్సిన మనల్ని రక్షించడానికే ప్రభువు శిలువ మరణాన్ని పొందాడు. మనమంటే ప్రభువునకు అంత గొప్ప ప్రేమ. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములన్నీ క్షమింపబడతాయి. నిత్య నరకాగ్ని నుండి వారు తప్పించబడతారు. ప్రభు ద్వారా వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా కోసము ఎన్నో శ్రమలను అనుభవించి మేము పొందాల్సిన శిక్షను మీరు పొందారు ప్రభువా. మా స్థానంలో మీరు సిలువ వేయబడ్డారు ప్రభువా. మీరు చెప్పిన విధంగానే ఆశ్చర్యరీతిగా మరణాన్ని జయించి సజీవంగా లేచారు ప్రభువా. మీరు మమ్మల్ని రక్షించిన విధానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము తండ్రి. మీరు మా కోసం చేసిన త్యాగాన్ని గుర్తించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి తండ్రి. కేవలం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ రోజులు మాత్రమే సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకునే వారముగా కాకుండా ప్రతిదినము మీరు మా కోసము చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మీకు నమ్మకంగా జీవిస్తూ నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారమై మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.